Y B R Infra Avasa Hills Vision twenty thirty. ఇరవై ఏడు సంవత్సరాల అనుభవం, వందలాది ఎకరాలు, వేలాది ప్లాట్లు, పది విజయవంతమైన ప్రాజెక్టులు, రెండు వేల ఐదు వందల మంది ప్రియమైన కస్టమర్లతో ప్రతి ప్రాజెక్టు ఓ వైభవం, ప్రతి వెంచర్ ఓ ప్రభంజనం. వైబీఆర్ ఇన్ఫ్రా వారి ఆవాస హిల్స్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి, జాతీయ అంతర్జాతీయ IT కంపెనీలకు, ప్రతిష్టాత్మకమైన విద్య, వైద్య, వాణిజ్య సేవా రంగాల సంస్థలకు అత్యంత సమీపంలో ఉండడమే కాదు, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు నుంచి ఈ ఆవాస హిల్స్ ప్రాజెక్టు కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలోనే ఉంది. హైదరాబాద్ మహానగరానికి సులువుగా క్యాబ్ సర్వీసుల అందుబాటు, విదేశీయులకు, ఎన్ఆర్ఐలకి ఈ ఆవాస హిల్స్ ప్రాజెక్టు నుంచి ఉండడం ఈ వెంచర్ పొందుతోన్న క్రేజ్కి, అసాధారణ విజయానికి కారణం. కస్టమర్ల ఆసక్తి, అభిరుచిని అనుసరించి వారి కోరిక ప్రకారం ఆవాస హిల్స్లో రెండు వందల చదరపు గజాల ప్లాట్లో రెండు వేల చదరపడుగుల విస్తీర్ణంలో ఇంద్రభవనం లాంటి విల్లా నిర్మించి ఇస్తుంది వైబీఆర్ ఇన్ఫ్రా.